Hello everyone, welcome back to mummy new vlog. ఈ రోజు లాస్ట్ డేలో పార్ట్ టూ అనమాట. ఆల్రెడీ అమ్మ పాయసం ఇస్తే తినేసి ఇప్పుడైతే కూరగాయలు కట్ చేస్తున్నాను లంచ్ కోసం. ఇప్పుడు అమ్మ లంచ్ చేస్తూ పిల్లలతో ఏదో మాట్లాడుతున్నారు. పిల్లలేమో బయట ఆడుతుంటే మా హస్బెండ్ ఏమో ఇక్కడ నిద్రపోయారు. ఈ రోజు వర్క్ లేదు కదా, సో ఖాళీ అనమాట. ఇక్కడేమో పిల్లలు ఇంట్లో అవి ఇవి పడేస్తూ ఆడుకుంటున్నారు అనమాట. చిన్నపాటి యుద్ధాలే జరుగుతున్నాయి. ఆ తర్వాత కాసేపు కూర్చుని డ్రాయింగ్ కూడా వేసుకున్నారు. ఇది మా పాప వేసిన డ్రాయింగ్. ఇక నేను ఇప్పుడైతే బ్యాంక్ పని ఉందంటే వెళ్తున్నాను. మా వాళ్ళు ఆల్రెడీ అన్ని రెడీ చేసేసారు. అరుణక్క అయితే ఫిజికల్గా అన్ని వర్క్ చేస్తే, మా తమ్ముడేమొచ్చి అక్కడ నుంచి డాక్యుమెంట్స్ అన్ని పంపాడు. నేను జస్ట్ సైన్ చేయడానికి వెళ్ళాను అంతే. ఇక ఇప్పుడైతే మా వాళ్ళకి బాయ్ చెప్పడానికి వెళ్తున్నాము. ఈ అన్న చెల్లెలు ముందు వెళ్తున్నారు. చాలా ముచ్చటగా అనిపించి వీడియో తీశాను. ఇక ఇప్పుడైతే నేను అన్ని ప్యాక్ చేసేసుకుంటున్నాను. ఇక అమ్మ అయితే పూజ చేసి మాకు బొట్లు ఇవన్నీ కూడా పెట్టి పంపించారు. బస్ అయితే ఎక్కేసాము. ఇక రేపటికి వెళ్తాం అనమాట. ఇక మా బేబీ అయితే ఫుల్ ఎక్సైటెడ్ గా ఉంది. బస్ అంటే తనకు అంత ఇష్టం అనమాట. So that's it for today. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో.